ఈ యొక్క సమాజ కార్యక్రమంలో వారు పక్కన దీక్షగా పనిచేస్తారని ఎందులో తీసుకోకూడదు తప్పనిసరిగా మాకు తెలియజేయండి నేను చూసుకుంటా కానీ మా గురించి కోరుతున్నాము ఇంకా మిగతా విషయాలని వాటి పునర్విభజన జరగవచ్చు అలాంటి పరిపాలన నుండి పరిపాలన మరింతగా జరిగిన నష్టాన్ని ఒక వైపు పుచ్చుకుంటూ మనం ఎక్కడ ఉన్నామో మనం ఒక్కసారి నిర్వచించుకొని ఎక్కడికి వెళ్లాలో నష్టాలు స్వయం సమృద్ధి అంటే ఇంత దారుణమైన చేస్తున్నారు దాని తర్వాత వివేకానంద సేవా సమితి అధ్యక్షులు లక్ష్మీందరస చేస్తారు జయప్రకాష్ రండి అక్కడ లైట్లు నేర్పించండి మన కార్యకర్తలు ఎవరిని కదా తర్వాత బీజేపీ బీజేపీ కార్యకర్తలండి వీళ్ళందరూ మన సైడివ్ సైడివ్ సుబ్రహ్మణ్యం గారు రాష్ట్రీయ సేవ శాఖ పార్లమెంటు స్థానాలు పునర్విభజన జరగబోతా ఉన్నాయి సెప్టెంబర్ నుండి అంటే డీలిమిటేషన్ స్టార్ట్ కాబోతుంది అలాగే ఎమ్మెల్యే స్థానాలు కూడా డీ డిలిమిటేషన్ అవుతాయి పార్లమెంట్ నేను ప్రతి ప్రజలకు అవసరం కాబట్టి నాకు వెళ్తున్నాను వాళ్ళ అవసరం కాబట్టి టికెట్ అని ఇప్పించినాను ప్రజలు ప్రజలు నా మీద పెట్టిన నమ్మకాన్ని జీవితాంతం చనిపోయే వరకు లేదు ఎప్పుడు కూడా దశ నిజాయితీగా బతికి చచ్చిపోతాను అంటే నిజాయితీగా నా కోసం పట్టుకున్నాను దేవుడిచ్చిన ఒక మానవ జన్మ ఇంత గొప్పటి జన్మ దేవుడిచ్చిన దాని గొప్ప జన్మతో సోకటి చేసుకుని చచ్చిపోవాలని నేను బతుకుతాను నిజాయితీగా ఎవరు ప్రజలు కూడా కానీ లేదా రాజకీయాల్లో నాయకులు కానీ నేను అంత ఆలోచించడం లే నా యొక్క వ్యక్తిత్వం కోసం దేవుడు యొక్క గొప్ప జన్మించిన మానవ జన్మ ప్రపంచాన్ని శాసించే శక్తి ఒక మానవుడికే మాత్రమే ఉంది అటువంటి గొప్ప జన్మించిన దేవునికి నిబంధనలు కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలుసుకొని మనం ఈ జీవితాన్ని కొనంసాధించాలనే పరిస్థితుల్లో నేను నా జీవితాన్ని కొనసాగిస్తాను అంతే తప్ప ఎదురు కోసం మా వాళ్ళు చెప్పిన కొంతమంది దేవాలయాలు నా టైంలో ప్రతి దేవాలయం భూమిని వేల వేయించిన దేవాలయాలు ఒక పది పదవి దేవాలయాలు అభివృద్ధి కూడా చేసిన అదే సందర్భం కాదు చెప్పకూడదు చెప్పాల్సిన సందర్భం కాదు అనుకుంటా ఇది కూడా ఒక పెద్దగా ఇక్కడ దేవాలయం భూమిని రోడ్డు వేసుకున్నాడు ఇంటికి రోడ్డు తీయించిన నిన్న వేళ పెట్టించిన మూడెకర అరవై మూడు సెట్లకు రెండు లక్షల చిల్లర డబ్బు వచ్చింది ట్టే అది గతంలో పదిహేనుంచి నన్ను పట్టించుకోవడం లేదలైన తెచ్చుకునేంతరం కూడా దేవస్థానం విషయంలో ఆయన వివాహంతో సహకరించే దేవులు వచ్చేవాళ్ళం ఎన్నో దేవాలయాలు పడిపోయిన పరిస్థితుల్లో ఉన్న గ్రామంలో కూడా వెళ్ళేవాళ్ళు పది పదిహేను దేవాలయాలు పెట్టినాం కాబట్టి ఇది సంస్కృతి మనకు తరతరాలుగా వచ్చిన హిందూ సంస్కృతి కూడా ఆన్మాకని కొనసాగిస్తాం చుట్టాంతటి దగ్గరవాళ్ళు చుట్టా దేవాలయ భూమి ప్రొసెక్ట్ లేదండి లేదు రోడ్లు విస్తృతంగా చేయాల గాంధీ రోడ్డు ఉంది శివాలయం మీరు ఉంది ఇక్కడ హోమస్ పెట్టాలి శ్రీరాములు పెట్టింది అన్ని రోడ్లు ఉన్నాయి కొట్టని ముందుకు పెడతాను కానీ ముందరు చుట్టుకుంటారు మా ఇంటికి ఒక మా ఇంటికి ఉండద్దు అని ఇది జరిగే పరిస్థితి నేను చెప్తాను అండి మోసం పరిస్థితి నేను ఉపరాష్ట్రపతి నాయుడు గారు నాకు హృదయనికి వచ్చిన సందర్భంగా పొరపాటు సుమారుగా అక్కడ విశాల తీసుకొని పోయి నూరు నూట ఎవడని విడలిపి చేస్తే అక్కడికి వెళ్ళిన తర్వాత అందరూ వచ్చి పెడి ఆదేశాం పొరపాటి రోడ్డు రాజేంద్ర సర్కిల్ దగ్గర నుంచి ఒక పల్లాంగూరం దుఃఖమైన వెదలుకుంది శివాలయం నిధిని వెడలిపి చేసినాం శివాలయం నిధిని నేను నేను కొట్టించిన రాత్రిలో పూట న్యాయము కర్మము అభివృద్ధి విషయంలో ఎక్కడ రాని నేను పోరాటం చేస్తా ఎక్కడ కూడా పేరు కానీ ప్రతిష్ట కానీ ఉండాల్సిన వస్తువుల నా ఎక్కడ ఈ సంబంధాన్ని కూడా నేను వదిలి నేను నిరంతరం ప్రజల్లో ఉంటాను నాకేం నేను హైదరాబాద్లో విజయవాడలో విజయవాడ కాదు ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు ఎవరు ఫోన్ చేసినా నేనే స్వప్న వెళ్తాను ఎప్పుడైనా వాళ్ళకి రావడం కావడం ఏదైనా ఉండేటప్పుడు మా పిఎల్ దగ్గర ఉంటే వాళ్ళు ఎంత మళ్ళీ రిప్లై చేయలేదు మీకు అని గిజేష్ మాట్లాడతాను కాబట్టి నేను ప్రజల కోసమే జీవిస్తాను ప్రజలతోనే ఉంటాను రా చివరి దశ లాస్ట్ వరకు కూడా విజయంతిగానే జీవించి చనిపోతున్నాను అంత ఎక్కడ గతంలో ఏర్పాటు గతంలో ఎమ్మెల్యే గారు పోలీసు చూస్తే వాళ్ళు నాకొచ్చినా చెప్పిన నాకు నా ఒక కాదు నాకు ఇద్దరు ఎక్కడికి పోయినా ఆర్భాటం అవసరమైన ప్రజలు ఇచ్చిన అధికారం అని విడతీగాల్సిన అవసరం లేదు ఇది ఎమ్మెల్యే ఉంది ఎక్కువ ఉంటా లేకపోతే ఎక్కువ ఉంటా అప్పుడు నాకేం కాదు నాకు ఎని ఉండే అంగులు అడవాడానికి పోయినాయని నేను అనుకోను ఇట్లే ఉంటాను కాబట్టి నాకు పోయినా ఉంటే ముందే ఉంటాను నిరంతరం ఇస్తే ఉంటాను ప్రజలతో జీవితం పొందుతూ ప్రజలకు సేవ చేసి ఎక్కడ ఏరే తప్పు లేకుండా జీవిస్తానని అందరికీ నర్పిస్తూ సందర్భంగా వచ్చిన మీరందరికీ నన్ను ఆహ్వానించాలి ప్రతి ఒక్కటి ఉదయపూర్ నమస్కారం ధన్యవాదాలు ఈరోజు ఇక్కడ ఒక కార్యక్రమం జరిగింది ఏమంటే మొత్తం మన ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా శ్రీ నంద్యాల వరదరాజు రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ తరఫున గెలిచి అఖండ విజయం సాధించడం విశ్వహిందు పరిషత్ వివేకానంద సేవా సమితి రాష్ట్రీయ స్వయంసేవ సంఘం భారతీయ జనతా పార్టీ స్వచ్ఛంద సంస్థలు అన్నీ కూడా కలిసి వారికి ఒక అభినందన సభ ఏర్పాటు చేశాయి వారిని వెళ్ళి అడిగిన వెంటనే వారు ఈ కార్యక్రమానికి ఒప్పుకున్నారు ఆ కార్యక్రమానికి మీరు వచ్చారు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క హిందూ ధర్మాన్ని అలానే గోవులను కాపాడడంలో మీరు మాకు సహకరించాలని చెప్పి అడగడం జరిగింది దాన్ని కూడా వారు స్పందించి తప్పనిసరిగా నా శాయశక్తులనే ఈ కార్యక్రమానికి మీకు సహకరిస్తాను మీరు ఎప్పుడైనా సరే అని చెప్పి వారు ఎప్పటికైనా మీరు మీకు అందుబాటులో ఉంటానని చెప్పి చెప్పడం జరిగింది కార్యక్రమానికి பாக ஒரு மந்த பைன மன வச்சு வச்சு தர்வா வாரிக்கு கௌரவ சன்மானம் கூட வாரி சாலைதான் ஜெரினி ஈ காரமூர் பிரதி ஒன்று பிரதமர்